మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వివిధ భాగాలలో ప్రజలకు సేవ చేస్తున్న గ్రామ పంచాయతీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న మహిళా సోదరీమణులకు సన్మానం, చీరల బహుకరణ చేసినట్లు BTR Bendram Tirupati Reddy foundation ద్వారా చేసినట్లు తిరుపతి రెడ్డి తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడారు. మహిళలు చేస్తున్న సేవలను గుర్తించి గత 10 సంవత్సరాల కాలం నుండి వారికి సన్మానం చేస్తూ గౌరవాన్ని పెంచుతున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల ఆర్థిక అభివృద్ధికి పథకాలను ప్రవేశపెట్టి అమలు చేయాలని, మహిళలకు 33% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొర్రె లక్ష్మి, దాసరి అనంతలక్ష్మి, సింధులక్ష్మి, జ్ఞాతలక్ష్మి, బట్టు పద్మ, సుదగోని వజ్ర, బండారి రాజు, తిప్పారపు వంశీ, గజ్జల శ్రీనివాస్, రామంచ మల్లవ, కొట్టపల్లి సుగుణ, కేశవేణి భూమేష్, ఓరుగంటి బాబు, సదర్ల బాబు, సొల్లుతార, బట్టు లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.